ఉంది. కార్టిసాల్ అనేది ఒత్తిడిని పెంచే హార్మోన్. ఇది ఎక్కువగా విడుదల అవ్వకుండా అశ్వగంధ చేయగలదు. ఈ కార్టిసాల్ వల్ల ఒక్కోసారి బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయి. మీకు టెన్షన్, ఒత్తిడి, కంగారు, ఆందోళన, హడావిడి, బిజీ లైఫ్ స్టైల్ ఉన్నట్లయితే మీరు అశ్వగంధ వాడటం వలన వలన మీకు మేలు జరుగుతుంది. ఇది మీకు ఎంతో ఉపశమనం కలిగి కలిగిస్తుంది, మీ బ్రెయిన్ని కాపాడుతుంది. కొంతమంది అంతా అయిపోయిందని ఇక చావటమే మేలు ఇలా నెగిటివ్ ఆలోచనలు పెంచుకుంటూ ఉంటారు. అలాంటి వారు అశ్వగంధ వాడితే పాజిటివ్ అయిపోతారు. భవిష్యత్తుపై ఆశలు పెరుగుతాయి, డిప్రెషన్ నుంచి బయటపడతారు. పిల్లలు పుట్టని మగవారికి సరైన మందు ఈ అశ్వగంధ. శుక్రకణాల సంఖ్యను పెంచడంలోనే కాకుండా ఈ మూలికకు తిరుగులేదు. వరుసగా మూడు నెలల పాటు అశ్వగంధ రోజు తీసుకున్నట్లయితే పిల్లలు పుట్టే అవకాశం బాగా పెరుగుతాయి.